Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ట్రై మెథడ్స్లో భాగంగా ఉపాధ్యాయుడు టీచర్ గురించి తెలుసుకుందాం. అసలు ఉపాధ్యాయుడు అంటే ఎవరు, అలాగే ఉపాధ్యాయుడు నిర్వచనాలు అంటే ఉపాధ్యాయుడికి సంబంధించి ఎవరెవరు ఏ ఏ నిర్వచనాలు ఇచ్చారనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిర్వచనాలు కూడా మనం ఈజీగా గుర్తుపట్టే విధంగా సింపుల్ కోడ్స్తో చెప్పుకుందాం. మనం ఉపాధ్యాయుడికి సంబంధించి అసలు ఉపాధ్యాయుడు అంటే ఎవరో తెలుసుకుంటాము. అలాగే ఈ ఉపాధ్యాయుడికి సంబంధించి నిర్వచనాలు నిర్వచనాలు అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరెవరు ఏ ఏ నిర్వచనాలు ఇచ్చారనేది మనం ఈజీగా గుర్తుపట్టే విధంగా చాలా ఈజీ కోడ్స్తో చెప్తాను, వినండి. ఉపాధ్యాయుని మనం నిర్వచించాలి అంటే ముందుగా మనం విద్యార్థిని నిర్వచించాలి. ఎందుకంటే విద్యార్థి అంటే ఏంటి? విద్యను అర్జించేవాడే విద్యార్థి. మరి విద్యార్థితో పాటు ఉపాయనం చేసేవారు ఎవరు? ఉపాధ్యాయులు. అంటే విద్యను అర్జించేవాడు విద్యార్థి, విద్యార్థితో పాటు ఉపాయనం చేసేవారు ఉపాధ్యాయులు. అంటే విద్యను అర్జించే విద్యార్థితో పాటు ఉపాధ్యాయనం చేసేవారే ఉపాధ్యాయుడు. ఎందుకంటే టీచర్ అనేవాళ్ళు ఎప్పుడూ ఒక నిరంతర విద్యార్థిలాగే ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు తాను నేర్చుకుంటూ విద్యార్థులకు నేర్పాలి. అంటే ఎప్పటికప్పుడు తన జ్ఞానాన్ని పెంచుకుంటూ కొత్త సమాచారాన్ని సేకరిస్తూ అలాగే విద్యార్థికి జ్ఞానాన్ని పెంపొందిస్తూ తన విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఒక సహ విద్యార్థి వలె ఒక అంశాన్ని అధ్యయనం చేసేవారే ఉపాధ్యాయులు. మరి ఉపాధ్యాయులకి ముఖ్యంగా ఎటువంటి గుణాలు ఉండాలి అంటే సహనం ఉండాలి, శ్రద్ధ ఉండాలి, విద్యార్థిపై ఆసక్తి, ప్రేమ, వృత్తి పట్ల నిబద్ధత, సబ్జెక్టుపై ఇష్టం, సబ్జెక్టుపై ప్రేమ, సబ్జెక్టుపై పట్టు ఉండాలి. ఉపాధ్యాయుడికి ముందుగా సహనం ఉండాలి. ఎందుకు అంటే మనకి క్లాస్ రూమ్లో రకరకాల మనస్తత్వాలు ఉన్న పిల్లలు ఉంటారు కాబట్టి అందరూ ఒకేలా ఉండరు. కొంతమంది ఇబ్బంది కలిగించే ప్రవర్తన కలిగి ఉంటారు. కాబట్టి మరి టీచర్ని ఇబ్బంది పెట్టే పిల్లలతో కూడా సహనంగా ఉండాలి. కాబట్టి సహనం ఉండాలి, అలాగే శ్రద్ధ ఉండాలి, అలాగే విద్యార్థిపై ఆసక్తి ఉండాలి, అలాగే ప్రేమ ఉండాలి, అలాగే వృత్తి పట్ల నిబద్ధత ఉండాలి. ఒక ఉపాధ్యాయుడు ఎప్పుడైతే స్కూల్ గేట్ తీసి లోపలికి వెళ్తారో ఆ గేటు వద్దే తన ఇంట్లో ఉన్న పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ తనకున్న టెన్షన్స్ కానీ ఆ గేటు వద్దే మర్చిపోవాలి. మనకున్న టెన్షన్స్ని, మనకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ని ఆ పిల్లల మీద మనం అసలు చూపించకూడదు. అయితే ఈ ఉపాధ్యాయుడికి సంబంధించి ఎవరెవరు ఏ ఏ నిర్వచనాలు ఇచ్చారనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ నిర్వచనం ఏంటంటే ఉపాధ్యాయుడు పిల్లలకు కిటికీలు లాంటి వారు. పిల్లల అభ్యసనానికి పరిజ్ఞానానికి అతనే ఆధారం. వారిలో సృజనాత్మకతను మేల్కొల్పే ఆదర్శమూర్తి పాత్ర పోషించవలసింది అతనే. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. మరి నిర్వచనాన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే ఫస్ట్ అయితే మీరు ఈ నిర్వచనాలన్నీ టూ త్రీ టైమ్స్ చదవండి. మీరు ఒక టూ త్రీ టైమ్స్ ఈ నిర్వచనాలు చదివాక అప్పుడు మీరు కోడ్స్ అనేవి వినండి. దీనికి కోడ్ ఏంటంటే ఉపాధ్యాయుడు కిటికీ అనగానే మీరు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే కిటికీలో కలాం పెట్టామని గుర్తుపెట్టుకోండి. కలాం అంటే పెన్ను అని గుర్తుపెట్టుకోండి. కిటికీలో కలాం అని గుర్తుపెట్టుకోండి. కిటికీ అనగానే అబ్దుల్ కలాం, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం.
తర్వాత నిర్వచనం చూడండి. విద్యార్థులు సహజంగా పెరిగే మొక్కల్లాంటి వారు. వారి ఆలనా పాలనా చూసే తోటమాలులే ఉపాధ్యాయులు. వారి ప్రేమ, అభిమానం, వాత్సల్యం, ప్రోత్సాహం వల్ల పిల్లలు అభివృద్ధి చెందుతారు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే స్వామి వివేకానంద. మీరు ఈ నిర్వచనాన్ని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేస్తారు అంటే సహజంగా పెరిగే మొక్కలు, ఆలనా పాలన, ఈ రెండు మాటలు అండర్లైన్ చేయండి. స్వామి వివేకానందలో స్వామిని అండర్లైన్ చేయండి. సహజంగా పెరిగే మొక్కలకి అంటే మన ఇంట్లో పెరిగే మొక్కలు కాదు, సహజంగా పెరిగే మొక్కలకి ఆలనా పాలన ఎవరు? స్వామి. స్వామి అంటే దేవుడే. కాబట్టి సహజంగా పెరిగే మొక్కలు ఆలనా పాలన అనగానే స్వామి అని గుర్తుపెట్టుకోండి. సహజంగా పెరిగే మొక్కలు ఆలనా పాలన ఎవరు చూస్తారు? స్వామి. స్వామి అనగానే వివేకానంద. కాబట్టి ఈ విధంగా ఈజీగా గుర్తుపెట్టుకోండి. నిర్వచనానికి కోడేంటి? సహజంగా పెరిగే మొక్కలు అనగానే సహజంగా పెరిగే మొక్కల ఆలనా పాలన ఎవరు చూస్తారు? స్వామి. కాబట్టి స్వామి వివేకానంద. తర్వాత నిర్వచనం చూడండి. యావత్ విద్యా వ్యవస్థ దాని కేంద్ర బిందువైన ఉపాధ్యాయుని చుట్టే పరిభ్రమిస్తుంది. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే ఆచార్య లైనింగ్. యావత్ విద్యా వ్యవస్థ దాని కేంద్ర బిందువైన ఉపాధ్యాయుని చుట్టే పరిభ్రమిస్తుంది అనే నిర్వచనం ఆచార్య లైనింగ్ ఇచ్చారు. మరి దీన్ని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేస్తారు అంటే దీని కోడ్ ఏంటంటే ఉపాధ్యాయుని చుట్టే పరిభ్రమిస్తుంది అనేది అండర్లైన్ చేయండి. ఆచార్య లైనింగ్లో లైనింగ్ అనే దాన్ని అండర్లైన్ చేయండి. ఉపాధ్యాయుడి చుట్టూ ఒక లైన్ గీయాలని గుర్తుపెట్టుకోండి. ఉపాధ్యాయుడు చుట్టే అని కనబడంగానే ఆచార్య లైనింగ్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నిర్వచనం చూడండి. రెండు పుస్తకాలు చదివిన పూర్తి సారాంశం కంటే ఒక ఉపాధ్యాయుని దగ్గర నుంచి ఎక్కువ జ్ఞానం పొందవచ్చు అనేది ఒక జర్మన్ సామెత. రెండు పుస్తకాలు చదివిన పూర్తి సారాంశం కంటే ఒక ఉపాధ్యాయుని దగ్గర నుంచి ఎక్కువ జ్ఞానం పొందవచ్చు అనేది ఒక జర్మన్ సామెత. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే రెండు పుస్తకాలు అనేది, రెండు పుస్తకాలు అనగానే రెండు పుస్తకాలు చదవాలంటే ఎవరికైనా జ్వరం వస్తుందని గుర్తుపెట్టుకోండి. జ్వరం అనగానే జర్మన్ సామెత అని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈజీగా ఐడెంటిఫై చేయండి. తర్వాత నిర్వచనం ఏమిటి అంటే నీవు చెప్పే పద్ధతిలో నాకు అర్థం కాకపోతే నాకు అర్థమయ్యే పద్ధతిలో నీవు బోధించలేవా? ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే ఎస్ఎస్ఏ నినాదం. నీవు చెప్పే పద్ధతిలో నాకు అర్థం కాకపోతే నాకు అర్థమయ్యే పద్ధతిలో నీవు బోధించలేవా అనేది ఎస్ఎస్ఏ నినాదం. దీనికి కోడ్ ఏంటంటే ఈజీగా గుర్తుపెట్టుకోండి. నీవు బోధించలేవా అంటే ఎందుకు బోధించలేను, ఎస్ ఎస్ బోధించగలనని గుర్తుపెట్టుకోండి. ఎస్ అనగానే ఎస్ఎస్ఏ నినాదం అని గుర్తుపెట్టుకోండి. ఏమీ లేదు, నీవు బోధించలేవా అనగానే ఎందుకు బోధించలేను, ఎస్ ఎస్ బోధించగలనని గుర్తుపెట్టుకోండి, అంటే ఎస్ఎస్ఏ. తర్వాత నిర్వచనం చూడండి. ఉపాధ్యాయుడు భవిష్యత్ రూపశిల్పి. దేశ భవిష్యత్తు తరగతి గది నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే కొఠారి కమిషన్. ఇందుట్లో మీరు అండర్లైన్ చేయాల్సింది నాలుగు గోడలు, కొఠారి.
దీనికి కోడ్ ఏంటంటే నాలుగు గోడల మధ్య ఎవరిని కొట్టకూడదు, అసలు బయట కూడా కొట్టకూడదు, కానీ ఊరికి నాలుగు గోడల మధ్య కొట్టకూడదు. కొట్టకూడదు అంటే కొటారి. కాబట్టి నాలుగు గోడలను కనబడంగానే కొటారి కమిషన్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నిర్వచనం చూడండి. జ్వాలతో ప్రజ్వరిల్లే దీపం ఏ విధంగా మరొక దీపాన్ని వెలిగించగలదో అదేవిధంగా ఉపాధ్యాయుడు తనలో ప్రజ్వరిల్లే జ్ఞానం ద్వారా విద్యార్థుల జ్ఞానాన్ని వెలిగించగలరు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్. ఏమీ లేదు, మనకి నిర్వచనంలో ప్రజ్వరిల్లే దీపం కదా, దీపం కాబట్టి రవి అన్న దానికి సిమిలర్గా ఉంటుంది కాబట్టి ప్రజ్వరిల్లే దీపం అనగానే రవీంద్రనాథ్ ఠాగూర్ అని గుర్తుపెట్టుకోండి. రవి అని గుర్తుపెట్టుకోండి, రవీంద్రనాథ్ ఠాగూర్. కాబట్టి నిర్వచనానికి కోడ్ ఏంటంటే ప్రజ్వరిల్లే దీపాన్ని అండర్లైన్ చేయండి, అలాగే ఇందులో రవిని అండర్లైన్ చేయండి. కాబట్టి రవీంద్రనాథ్ ఠాగూర్. తర్వాత నిర్వచనం చూడండి. శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే అది మెదడుకు భారమై అనవసరమైన సమాచారాన్ని మాత్రమే అందించగలదు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే కొటారి కమిషన్. శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే కొటారి, శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే అనేది అండర్లైన్ చేయండి. కొటారి అంటే శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే కొట్టాలి, కాబట్టి కొటారి. కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే అనవసరమైన సమాచారాన్ని మాత్రమే అందించగలదు కాబట్టి శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే కొట్టాలి. ఎందుకు? అనవసరమైన సమాచారాన్ని మాత్రమే అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా మొత్తం నిర్వచనాన్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత నిర్వచనం చూడండి. నన్ను ఒక గుడ్ టీచర్ అని అందరూ అంటారు. నిజానికి అందులో సత్యము లేదు. నేను చేసిందల్లా నా విద్యార్థులను ఆలోచించేలా చేశాను అంతే. దీనికి కోడ్ ఏంటంటే గుడ్ టీచర్ అనగానే గుడ్ టీచర్ అంటే అందరూ మెచ్చుకుంటారు కదా, కాబట్టి గుడ్ టీచర్ అనగానే మెచ్చుకుంటారు. ఎందుకు? సో గుడ్ టీచర్ కాబట్టి సో సో అనగానే సోక్రటీస్, గుడ్ టీచర్ సో అందరూ మెచ్చుకుంటారు కాబట్టి సో అనగానే సోక్రటీస్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నిర్వచనం చూడండి. నేను బోధించను, అభ్యసనానికి తగిన పరిస్థితులను కల్పిస్తాను. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే ఐన్స్టీన్. ఈ నిర్వచనాన్ని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేస్తారు అంటే నేను స్టార్టింగ్లో నేను బోధించను అని ఉంది కదా, కాబట్టి నేను అంటే I, I అనగానే ఐన్స్టీన్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఫస్ట్లో నేనుంది కదా, నేను బోధించను అనగానే I, Einstein అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నిర్వచనం ఏంటంటే love the profession subject students. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈ నిర్వచనాన్ని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేస్తారు అంటే ఏమీ లేదు, ఫస్ట్ మనకి love the profession subject students కదా, మనకి ఫస్ట్ లవ్ ఉంది. దీని మీద సర్వే చేస్తే రాధాకృష్ణ అంటే రాధాకృష్ణల ప్రేమ మనకు గుర్తుకొస్తుంది కదా, కాబట్టి రాధాకృష్ణ అనగానే love the profession subject students అని గుర్తుపెట్టుకోండి.
తర్వాత నిర్వచనం ఏంటంటే ఉపాధ్యాయుడు ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉంటే తప్ప సమర్థవంతమైన యథార్థవంతమైన విద్యను ఇవ్వలేరు. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే ఠాగూర్. ఈ నిర్వచనంలో కోడ్ ఏంటంటే ఉపాధ్యాయుడు, సమర్థవంతమైన, యథార్థవంతమైన. ఈ మూడు మాటలు అండర్లైన్ చేయండి. ఈ ఉపాధ్యాయుడు, సమర్థవంతమైన, యథార్థవంతమైన అని కనపడంగానే ఠాగూర్ అని గుర్తుపెట్టుకోండి. ఈజీగా ఠాగూర్ అని గుర్తుపెట్టుకోండి. ఈ మూడు వాక్యాలు కనపడితే కనుక ఉపాధ్యాయుడు, సమర్థవంతమైన, యథార్థవంతమైన అనే పదాలు కనపడితే ఆ నిర్వచనం ఇచ్చింది ఎవరు అంటే ఠాగూర్. కిటికీ అనగానే అబ్దుల్ కలాం, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. సహజంగా పెరిగే మొక్కల ఆలనా పాలన ఎవరు చూస్తారు? స్వామి. స్వామి అనగానే వివేకానంద. కాబట్టి ఈ విధంగా ఈజీగా గుర్తుపెట్టుకోండి. నిర్వచనానికి కోడేంటి? సహజంగా పెరిగే మొక్కలు అనగానే సహజంగా పెరిగే మొక్కల ఆలనా పాలన ఎవరు చూస్తారు? స్వామి. కాబట్టి స్వామి వివేకానంద. ఉపాధ్యాయుని చుట్టే పరిభ్రమిస్తుంది అనేది అండర్లైన్ చేయండి. ఆచార్య లైనింగ్లో లైనింగ్ అనే దాన్ని అండర్లైన్ చేయండి. ఉపాధ్యాయుడి చుట్టూ ఒక లైన్ గీయాలని గుర్తుపెట్టుకోండి. ఉపాధ్యాయుడు చుట్టే అని కనబడంగానే ఆచార్య లైనింగ్. రెండు పుస్తకాలు అనేది రెండు పుస్తకాలు అనగానే రెండు పుస్తకాలు చదవాలంటే ఎవరికైనా జ్వరం వస్తుందని గుర్తుపెట్టుకోండి. జ్వరం అనగానే జర్మన్ సామెత అని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈజీగా ఐడెంటిఫై చేయండి. ఈజీగా ఠాగూర్ అని గుర్తుపెట్టుకోండి. ఈ మూడు వాక్యాలు కనపడితే కనుక ఉపాధ్యాయుడు, సమర్థవంతమైన, యథార్థవంతమైన అనే పదాలు కనపడితే ఆ నిర్వచనం ఇచ్చింది ఎవరు అంటే ఠాగూర్. నీవు చెప్పే పద్ధతిలో నాకు అర్థం కాకపోతే నాకు అర్థమయ్యే పద్ధతిలో నీవు బోధించలేవా అనేది ఎస్ఎస్ఏ నినాదం. దీనికి కోడ్ ఏంటంటే ఈజీగా గుర్తుపెట్టుకోండి. నీవు బోధించలేవా అంటే ఎందుకు బోధించలేను, ఎస్ ఎస్ బోధించగలనని గుర్తుపెట్టుకోండి. ఎస్ అనగానే ఎస్ఎస్ఏ నినాదం అని గుర్తుపెట్టుకోండి. ఏమీ లేదు, నీవు బోధించలేవా అనగానే ఎందుకు బోధించలేను, ఎస్ ఎస్ బోధించగలనని గుర్తుపెట్టుకోండి. అంటే ఎస్ఎస్ఏ. కాబట్టి నాలుగు గోడలను కనబడంగానే కొఠారి కమిషన్ అని గుర్తుపెట్టుకోండి. ప్రెజర్ విల్లే దీపం కదా, దీపం. కాబట్టి రవి అన్న దానికి సిమిలర్గా ఉంటుంది కాబట్టి ప్రెజర్ విల్లే దీపం అనగానే రవీంద్రనాథ్ ఠాగూర్ అని గుర్తుపెట్టుకోండి. రవి అని గుర్తుపెట్టుకోండి, రవీంద్రనాథ్ ఠాగూర్. కాబట్టి నిర్వచనానికి కోడ్ ఏంటంటే ప్రెజర్ విల్లే దీపాన్ని అండర్లైన్ చేయండి. అలాగే ఇందులో రవిని అండర్లైన్ చేయండి. కాబట్టి రవీంద్రనాథ్ ఠాగూర్. శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే కొఠారి. శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే అనేది అండర్లైన్ చేయండి. కొఠారి అంటే శాస్త్రాన్ని సరిగ్గా బోధించకపోతే కొట్టాలి, కాబట్టి కొఠారి. కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నేను బోధించను, అభ్యసనానికి తగిన పరిస్థితులను కల్పిస్తాను. ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు అంటే ఐన్స్టీన్.
ఈ నిర్వచనాన్ని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేస్తారు అంటే నేను స్టార్టింగ్లో నేను బోధించను అని ఉంది కదా, కాబట్టి నేను అంటే I, I అనగానే ఐన్స్టీన్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఫస్ట్లో నేనుంది కదా, నేను బోధించను అనగానే I, Einstein అని గుర్తుపెట్టుకోండి. రాధాకృష్ణ అనగానే love the profession subject students అని గుర్తుపెట్టుకోండి. గుడ్ టీచర్ కాబట్టి సో సో అనగానే సోక్రటీస్, గుడ్ టీచర్ సో అందరూ మెచ్చుకుంటారు కాబట్టి సో అనగానే సోక్రటీస్ అని గుర్తుపెట్టుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.